దేశంలో మొక్కజొన్న పంట సాగు, ఉత్పత్తి, ఉత్పాదకత పెంపుపై కేంద్రం ప్రత్యేక దృష్టి సారించింది. పెట్రోల్కు ప్రత్యామ్నాయంగా ఇథనాల్ వినియోగంపై ప్రభుత్వం దృష్టి సారించిన తరుణంలో హైదరాబాద్లో జరిగిన జాతీయ సదస్సులో మొక్కజొన్న సాగు పెంపుపై శాస్త్రవేత్తలు మేధోమథనం చేశారు. దేశంలో భవిష్యత్ అవసరాల దృష్ట్యా రెండు వేల ఇరవై ఐదు నాటికి పెట్రోల్లో ఇరవై శాతం ఇథనాల్ కలిపి వాహనాలు వినియోగించేందుకు నిర్దేశిత లక్ష్యానికి అనుగుణంగా ఈ సదస్సులో చర్చ జరిగింది.
భారతదేశంలో ప్రధాన ఆహార పంట వరి, గోధుమల తరువాత మూడో ప్రధాన పైరైన మొక్కజొన్న ఆహారం, ఫీడ్, పశుగ్రాసం, పెద్ద సంఖ్యలో పారిశ్రామిక ఉత్పత్తుల ముడి పదార్థంగా బహువిధ వినియోగానికి అత్యంత విలువైందిగా నిలుస్తోంది. ప్రపంచవ్యాప్తంగా నూట డెబ్బై కంటే ఎక్కువ దేశాల్లో నూట ఎనభై ఎనిమిది మిలియన్ హెక్టార్ల విస్తీర్ణంలో సాగవుతున్న ఈ పంట చైనాలో అత్యధికంగా పండిస్తున్నారు. రెండు వేల ఐదు నుంచి భారతదేశం తొమ్మిది పాయింట్ ఎనిమిది తొమ్మిది మిలియన్ హెక్టార్లలో మొక్కజొన్న సాగు ద్వారా విస్తీర్ణంలో నాలుగవ స్థానంలో ఉంది. శిలాజ ఇంధనాల వాడకం తగ్గించే చర్యల్లో భాగంగా ఇథనాల్ ఉత్పత్తిపై కేంద్ర సర్కార్ ప్రత్యేక దృష్టి సారించింది. ఈ మేరకు ఇథనాల్ బ్లెండింగ్ చేయడానికి నిర్ణయం తీసుకోగా మొక్కజొన్న సాగు పెంచే దిశగా అధ్యయనం చేయాలని వ్యవసాయ పరిశోధనా సంస్థలు, విశ్వవిద్యాలయాలు, శాస్త్రవేత్తలకు ప్రభుత్వం సూచించింది.
So overall, uh, thirty publications have been uh, good uh, loss uh, rate, sir. Thank you very much, sir.
ప్రభుత్వ సూచనల మేరకు హైదరాబాద్ రాజేంద్రనగర్లోని ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయం భారత మొక్కజొన్న పరిశోధనా సంస్థ ఆధ్వర్యంలో మూడు రోజుల పాటు జరిగిన అరవై ఏడవ జాతీయ మొక్కజొన్న సదస్సు విజయవంతంగా ముగిసింది. దేశంలో సాగుకు అనుకూలమైన రాష్ట్రాల్లో మొక్కజొన్న సాగు విస్తీర్ణం, ఉత్పత్తి, ఉత్పాదకత పెంపు కోసం చేపట్టాల్సిన చర్యలు, పరిశోధనలు, నూతన పంట రకాలు, సంకరజాతి వంగడాల సృష్టి వంటి అంశాలపై శాస్త్రవేత్తలు చర్చించారు. భవిష్యత్ అవసరాలకు తగ్గట్టుగా అధునాతన సాంకేతిక జ్ఞానం వినియోగించుకుంటూ వాతావరణ మార్పుల్ని తట్టుకునే వంగడాల సాయంతో మొక్కజొన్న ఉత్పత్తి, ఉత్పాదకత అధికం చేయాల్సిన అవసరముందని శాస్త్రవేత్తలు అభిప్రాయపడ్డారు.
ఈ మొక్కజొన్నని మనం కోళ్ల దాణాగా వాడుతూ ఉంటాము. దాన్ని డిస్టర్బ్ చేయకుండా ఇథనాల్ని కూడా ఎలా ఏ రకంగా బ్లెండింగ్ చేయాలనే దాని మీద కూడా మేధో మథనం ఈ వర్క్ షాప్ ద్వారా జరుగుతుంది. మనకు మొక్కజొన్న సాగు అనేది చాలా ప్రధానంగా పెరిగే అవకాశం ఉంది. ఎందుకంటే రోజు రోజుకి మనకు నీటి వనరులు తగ్గుతూ ఉన్నాయి. ఒక ఎకరం వరి పండించే బదులు ఒక మూడు ఎకరాల్లో మనం మొక్కజొన్నను సాగు చేసే అవకాశం ఉంది. కాబట్టి దేశవ్యాప్తంగా ఈ పరిశ్రమలు, ప్రైవేట్ సంస్థలు కానీ ప్రభుత్వ సంస్థలు కానీ మొక్కజొన్నలో నీటి ఎద్దడిని తట్టుకునే, అట్లాగే వాటర్ లాగింగ్ కండిషన్ అంటే నీటు నీరు ఎక్కున్నప్పుడు తట్టుకోవటం లేదా నీరు తక్కువ ఉన్నప్పుడు తట్టుకునే రకాలు తయారు చేయడానికి చాలా కృషి చేస్తూ ఉన్నారు.
దేశంలో ఉత్పత్తి చేస్తున్న మొక్కజొన్నలో నలభై ఏడు శాతం కోళ్ల దాణా కోసం పౌల్ట్రీ పరిశ్రమలో వినియోగిస్తుండగా మరో పదమూడు శాతం పశుగ్రాసానికి వెళుతోంది. స్టార్చ్ పరిశ్రమ మొక్కజొన్నలో దాదాపు పద్నాలుగు శాతం వినియోగిస్తోంది. దశాబ్దాలుగా మొక్కజొన్నను ప్రత్యక్ష ఆహారంగా ఉపయోగించడం గణనీయంగా తగ్గగా ఇటీవల పదమూడు శాతం పెరిగింది. Sweet corn, baby corn, popcorn రూపంలో దీని వాడకం ఇటీవల గణనీయంగా పెరిగింది. పౌల్ట్రీ డిమాండ్తో పాటు రెండు వేల ఇరవై ఐదు నాటికి పెట్రోల్లో ఇరవై శాతం ఇథనాల్ కలిపి వాడాలని కేంద్ర పెట్రోలియం మంత్రిత్వ శాఖ నిర్ణయించిన దృష్ట్యా ప్రస్తుతమున్న వార్షిక ఉత్పత్తి మరింత పెంచాల్సి ఉందని శాస్త్రవేత్తలు అభిప్రాయపడుతున్నారు.
ఇరవై ఇరవై ఐదు సంవత్సరం లోపు దేశంలో ఈ ఇరవై శాతం ఇథనాల్ పెట్రోల్లో ఉపయోగించాలన్నది ముఖ్యమైనటువంటి ప్రతిపాదన. దానిలో భాగంగా ఇప్పుడున్నటువంటి వివిధ పంటలు తీసుకుంటే చెరకు కానీ లేదనంటే బ్రోకెన్ రైస్ గ్రేస్ అంటే నూక అయినటువంటి వరి ధాన్యాన్ని కానీ ఉపయోగిస్తే కొన్ని సమస్యలు ఉన్నాయి కాబట్టి మొక్కజొన్న పంటని సంబంధించినటువంటి ధాన్యాన్ని ఫీడ్ స్టాక్ అంటే ఇథనాల్కి వాడేదానికి ఒక ముఖ్యమైనటువంటి రా మెటీరియల్గా ఈ మధ్య గుర్తించడం జరిగింది. దానిలో భాగంగా రాబోయే ఇరవై ముప్పై సంవత్సరం లోపు ఈ ఇథనాల్ బ్లెండింగ్ పెట్రోల్ ముప్పై శాతాన్ని పెంపొందించాలి అంటే మొక్కజొన్న ఒక ముఖ్యమైన పంటగా భారతదేశ ప్రభుత్వం గుర్తించడం జరిగింది. దానిలో భాగంగా ఒక నిర్దిష్టమైనటువంటి ప్రణాళిక తీసుకురావాలనే ఉద్దేశంతో మే ఎనిమిది నుంచి పది తేదీ వరకు కూడా ఈ జాతీయ కార్యశాలను ఇక్కడ వ్యవసాయ విశ్వవిద్యాలయం చేయడం జరిగింది.
పెట్రోల్లో ఇరవై శాతం ఇథనాల్ కలిపి విక్రయించే పెట్రోల్ను ఈ ట్వంటీగా పరిగణిస్తారు. రెండు వేల ఇరవై ఐదు నాటికి దేశవ్యాప్తంగా ఈ ట్వంటీ పంపులు అందుబాటులోకి రానుండగా రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి మొదటి వారం నుంచి ఈ పంపులు ప్రారంభించారు. ఇప్పటిదాకా ఏడు వందల యాభైకి పైగా ఈ ట్వంటీ పంపులు అందుబాటులోకి రాగా మరో రెండేళ్లలో అన్ని ప్రాంతాల్లో విస్తరించే దిశగా కేంద్ర ప్రభుత్వం చర్యలు చేపట్టింది. రెండు వేల పదమూడు పద్నాలుగులో పెట్రోల్లో ఇథనాల్ వాటా ఒకటి పాయింట్ ఐదు మూడు శాతం నుంచి గతేడాది మార్చి నాటికి పదకొండు పాయింట్ ఐదు శాతానికి పెరిగింది.
రాబోయే రోజుల్లో తప్పకుండా మన భారతదేశం నుంచి ఇథనాల్ ఉత్పత్తిలో ఎక్కువ శాతం మనం పెంపొందించే విధంగా ఈ సదస్సు ద్వారా మొక్కజొన్నలో పరిశోధనలు జరుగుతున్నాయి. ఈ విధంగా ఈ మూడు రోజులు భారతదేశంలోని అందరు శాస్త్రవేత్తలు ఈ ఇథనాల్ ఉత్పత్తిని పెంచే విధంగా ఎలాంటి సంకర వంగడాలను ఉత్పత్తి చేసుకోవాలి, వాటి మీద పరిశోధనలు అందరం కలిసి ఏ విధంగా చేసుకోవాలనే అంశాల మీద చర్చించుకొని ఈ మూడు రోజుల మీటింగ్ తర్వాత దీనికి సంబంధించిన అంశాలను అటు భారత ప్రభుత్వానికి ఇటు రాష్ట్ర ప్రభుత్వానికి అందజేయటం జరుగుతుంది. తప్పకుండా ఈ సదస్సు ద్వారా రాబోయే రోజుల్లో మనం ఇథనాల్ ఉత్పత్తిని పెంచే విధంగా ప్రయత్నాలు చేయటం మనలో అతిశయోక్తి ఏమీ లేదు.
ప్రపంచంలో మూడో అతిపెద్ద ఇంధన వినియోగదారు అయిన భారత్ మూడో అతిపెద్ద చమురు, మూడో అతిపెద్ద ఎల్పీజీ వినియోగదారుగా నిలుస్తోంది. సహజ వాయువు దిగుమతులు, జీహెచ్జీ ఉద్గారాలు, వ్యవసాయ అవశేషాల్ని కాల్చడం తగ్గించడం, రైతులకు లాభదాయక ఆదాయం అందించాలనే ప్రభుత్వ లక్ష్యానికి అనుగుణంగా శాస్త్రవేత్తలు అధ్యయనం చేస్తున్నారు.